చూడండి, ఇలాగా ట్రైన్లో బొగ్గు ఏ విధంగా లోడింగ్ చేస్తారు, అన్లోడింగ్ చేస్తారని చూడండి చత్తీస్‌గఢ్‌లో. దీనికోసం మన హిడ్మా ఇన్ని సంవత్సరాలు పాటుపడ్డారు. ఆయన చనిపోయిన తర్వాత ట్రైన్ నుంచి ఎలా తీసుకెళ్తున్నారు చూడండి. ఇక్కడ నుంచి ఆ జేసీబీలు లోడ్ వేస్తుంది. ఇక్కడికి ఎవరికి అనుమతి లేదు. కొంచెం రిస్క్ చేసి వచ్చాను. ఎంత లోడింగ్కి సిద్ధంగా ఉంది. సుమారు సుమారు ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది ఇలాగా. ఆ పైనుంచి వస్తుంది మట్టి. లారీల నుంచి ఇలాగా పైనుంచి కొండ వైపు నుంచి ఇలా తీసుకొస్తున్నారు. మనకు ఐరన్ తయారయ్యే రాయి, బొగ్గు, నల్ల బొగ్గు. అవతలకి వెళ్దాం.